అన్న లెక్క వేరే.
నేనేమంటున్నా, మాకున్న అవగాహన మేరకు 371Dని సమీక్షించకుండా, పునఃసమీక్షించకుండా 317 అనే జీవోని పునఃసమీక్షిస్తే చెట్టుకు రోగం వస్తే మొదళ్ళకే అల్లా కొమ్మలకేసినట్టుంటది అనే విషయం అందరికీ జగమెరిగిన సత్యం అది.
కరెక్ట్ పాయింట్ అంతే. మళ్ళా అక్కడికి అక్కడ
మరి ఎందుకు 371 కమిటీ వేసిండ్రు? ఇది విజ్ఞులకు తెలియదా?
అయితే వాళ్ళు దొరకబట్టిండ్రు.
అధికారులకు తెలియదా? మరి రాజకీయ నాయకులకు అంతకంటే ఎక్కువ తెలియాలి కదా.
అయితే వీళ్ళు వేసిన తర్వాత నేను మాట్లాడిన వాళ్ళతోని, వాళ్ళు ఇప్పుడు నాకున్న సమాచారం జిల్లాల ఏవైతే కొత్త జిల్లాలు తయారు చేసిన చూసినావా అక్కడికి వాకింది ఇప్పుడు వాళ్ళ స్టడీలా.
అవును.
అసలు అది మొదటికే జిల్లాలకి అసలు జిల్లాలో ఇంత ఏర్పాటు అక్రమంగా జరిగినాక దానిపైన వాళ్ళ రిపోర్ట్ పోయేటట్టుగా ఉన్నది అది. అయితే నా కన్సర్న్ ఏంటంటే బ్రదర్, నా కన్సర్న్ ఏంటంటే అప్ టు పొలిటికల్ లాజిస్టిక్స్కి వస్తే ఈ ఐదుగురు బ్యాచ్ని నీవు బస్ ఎక్కించినావు బ్రదర్. నేను ఆ లెక్క అడుగుతున్నా, నేను లోపలికి పోతలేను. ఈ ఐదుగురు బ్యాచ్ను లెక్క బ్యాచ్, ఈ ఐదుగురు బ్యాచ్కి ఇంకో బ్యాచ్ ఇంకో మాట ఇచ్చిండ్రు. ఈ ఐదుగురు బ్యాచ్ మొత్తం కలిసి 30 లక్షల మంది మీరు ఉన్నారు కదా, మీ నౌకర్లు 5-6 వేల మందికే వస్తాయి, తక్కిన వాళ్ళు రావు. వాళ్ళందరికీ నెలకు నెక్స్ట్ పాయింట్ ఇది యాడ్ చేయాలి కింద నిన్న గవర్నర్కి ఇచ్చిన దాంట్లో పెట్టిన ఎస్ నెక్స్ట్ 4-4 వేలు ఇస్తున్నారు బ్రదర్.
నిరుద్యోగ భృతి.
ప్రభుత్వం తోలు తీస్తే అంత ఈజీగా అనుకున్నట్టేం కాదు. నిన్న గవర్నర్కి ఇచ్చిన దాంట్లో
మరి ఇంకో మాట మర్చిపోతున్నారేమో, క్యాలెండర్
ఏది
ఇయర్ ముఖ్యమంత్రి గారేమో ఎలక్షన్ క్యాంపెయినింగ్ సమయంలో ఎన్టీవీ అనుకుంటా బహుశా, ఎన్టీవీలో ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను ఇచ్చేసిన ఆల్రెడీ అనౌన్స్డ్ అన్నాడు, ఆల్రెడీ అనౌన్స్డ్ అన్నాడు.
ఇప్పుడు ఇచ్చేసిన. నేనేం చెప్పిన బ్రదర్,
మరి ఇప్పటి వరకు దాని ప్రస్తావన లేదు, ఆ డిమాండ్ మర్చిపోయినట్టు.
బ్రదర్ నేను అదే చెప్తున్నా. ముఖ్యమంత్రి నా ప్రమాణ స్వీకారం చేసుకుంటేనే పొయ్యిల మీద పొయ్యి ఎక్కింది, కుండెక్కింది, నీళ్ళు పోసింది, బియ్యం పోసింది, నేను అయితే వంటలు మొదలైన అన్నట్టు చెప్తాడు. ఎన్టీవీలో భయంకరంగా చెప్పేసిండు, ఏది అయిపోయింది ఆల్రెడీ క్యాలెండర్ రిలీజ్ చేసేసినాం చూసుకోని ఉల్టా మాట.
అదే అంటే తీయగా తీయగా రాగం, తినగా తినగా రోగం అన్నట్టు వాళ్ళ మాటలు అట్లున్నాయి అన్నట్టు.
బ్రదరు దొంగ అనేటోడు నేను 1వ తారీఖు అందుకని నేను ఎందుకు ప్రస్తావిస్తా అంటే, డిసెంబర్ 1వ తారీఖు ప్రెస్ మీట్ ఎందుకు ప్రస్తావిస్తా అంటే, ఇసోంటోడు ముఖ్యమంత్రి అయితే డేంజర్ ఉంటుంది, నేను చేయొద్దన్న. ఎందుకంటే బ్రదర్ దొంగని తీసుకుపోయి, దొంగ అంటే గజ దొంగని తీసుకుపోయి నువ్వు రేపంచెలు దొంగతనం చేయొద్దురా అని అంటే నేను చేయనంటాడు, వాడు చేస్తాడు. నువ్వు దొంగతనం చేసినా చేయలేదంటాడు, వాడే చేసిండు.
అమ్మ ప్రజలు మ్యాండేట్ ఇచ్చిండ్రు కదా, మ్యాండేట్ ఇచ్చారు కదా.
కాబట్టి వాడిని మనం తట్టుకోలేము అని బ్రదర్, ప్రజలు మ్యాండేట్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
అధిష్టానము ఎసొంటి కాంగ్రెస్ వాడిని కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కాంగ్రెస్ అధిష్టానం ఎసొంటోని చేస్తారని ఎవరు అనుకోరు.
ఉమ్,
The fellow who caught red handedly while giving a bribe, అసొంటోని తీసుకొచ్చి బంగారు లక్ష్మణ్ నువ్వు దొంగ అంటావు.
ఉమ్, ఉమ్,
బంగారు లక్ష్మణ్ ఏం పోయి లంచం అడగలేదు తెహల్కావని, నువ్వు నేను నీకు అవి ఇస్తాను, నువ్వు నాకు ఇయ్య నేను అనలే.
ఉమ్, ఉమ్,
వాడే ఆఫీస్కి వచ్చిండు, ఏం మాట్లాడిండు కూడా వినవాలే.
ఉమ్,
పార్టీ ఫండ్ అని ఇచ్చిండు, పార్టీ ఫండ్ కదా అని పెద్ద మనిషి పెట్టుకున్నాడు.
ఉమ్,
ఆయన ఈ రోజు మనం ఊరేసినాం రాజకీయంగా.
అవును.
క్యాండిడేట్ 2 గంటలు చర్చలు జరిపిన నేను ఎట్లా సీఎం చేస్తావు? లంచం గురించి కట్టలు కట్టలు పైసలు తీసుకపోయి లెక్క పెడతా అంటే where is Congress, where is ethics?
ఉమ్.
నీ ఎథిక్స్ ఏవి? అసలు ఎత్త గిట్నే ఉంటుంది. నేను ఇచ్చేసినాను క్యాలెండర్.
అంటే మరి మీరే ఎన్నుకున్నారు కదా, మీరే లీడర్ చేసిండ్రు కదా, టీపీసీసీ ప్రెసిడెంట్ చేసింది మీ పార్టీ కదా.
ఎవరు? అవునబ్బా, ఇచ్చేటప్పుడు ఉండద్దా? బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎవడేంది?
ఉమ్, um,
Your Congress brother, your claiming Gandhians ideology.
um, ఉమ్,
నువ్వు వేరే చిన్న తప్పు చేస్తే నువ్వు నా సొంటోడు. యూత్ కాంగ్రెస్లో ఒకసారి ఒక సంఘటన అయింది.
ఉమ్,
నేను తమిళనాడు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఒక క్యాండిడేట్ దగ్గర పైసలు లేకుండే ఫామ్స్కు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ డబ్బులు నేను ఆయన ఇచ్చినా అని నేనే తీసుకున్నాడు కాదు, బక్క చేస్తాను ఆ పలానా క్యాండిడేట్కి పైసలు లేకుండా ఆయన పైసలు ఇచ్చిందని నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
నువ్వు పైసలు లేకుండా మనకి ఎట్లా పైసలు ఇస్తావు నువ్వు అని చెప్పేసి నా మీద ఎంక్వైరీ కమిటీ వేసిండ్రు.
ఉమ్, ఉమ్.
మరి నేను ఇంకా మరి రెడ్డాడు దొరికినా తెచ్చుకుని ముఖ్యమంత్రి తెచ్చుకున్నావు కదా.